Don Media కు స్వాగతం. ఏపీ నిట్లో ఉత్సాహంగా మారథాన్. పరుగు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని AP NIT Dean Students Welfare Doctor K Himabindu సూచించారు. NIT incharge director professor NV Ramanarao ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో సంస్థలోని ఫిజికల్ ఎడ్యుకేషన్ క్లబ్ సహకారంతో ఆదివారం నిర్వహించిన మారథాన్ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగింది. ఈ సందర్భంగా డాక్టర్ హిమబిందు మాట్లాడుతూ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు వ్యాయామం, పరుగు, నడక, యోగా వంటివి ఎంతగానో దోహదం చేస్తాయని, వీటి సాధన కోసం విద్యార్థులు నిత్యం కొంత సమయాన్ని కేటాయించాలని వివరించారు. అనంతరం నిట్ ముఖద్వారం నుంచి బాలికల వసతిగృహాల వరకు, అక్కడి నుంచి తిరిగి మళ్లీ నిట్ ముఖద్వారం వరకు మారథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆచార్యులు, యువతీ, యువకులు భారీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు డాక్టర్ టి జగన్మోహనరావు, శారదా ప్రసన్న మాలిక్, సుశాంత్ కుమార్ బెహారా, సాస్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.